Hi friends, welcome back to my channel. Friends, మరో క్రొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. Gowripatnam చర్చి అండి మీరు చూస్తున్నది. చాలా బాగుంటుంది ఈ చర్చి వచ్చేసరికి. Gowripatnam చర్చి లేదా నిర్మలగిరి పుణ్యక్షేత్రం లేదా మేరీమాత ఆలయం అని కూడా అంటారు. ఇవి వచ్చేసరికి రోడ్డు చూపిస్తున్నాను కదా, రాజమండ్రి నుంచి Gowripatnam చర్చికి ప్రతి ఐదు నిమిషాలకు ఒక బస్సు ఉంటూనే ఉంటుంది ఫ్రెండ్స్. చాలా ఈజీ వే, ఎనీ టైము బస్సులు అవైలబుల్గానే ఉంటాయి ఈ చర్చి దగ్గరకు మాత్రం. Gowripatnam చర్చికి ఆంధ్రప్రదేశ్లోనే అతి పెద్దదైన Gowripatnam చర్చి తొంభై ఎకరాల విస్తీర్ణంలో ఈ చర్చిని నిర్మించటం జరిగింది ఫ్రెండ్స్. ఇంకా ముందు ముందు వీడియోస్లో మీకు ప్రతిదీ వివరంగా క్లారిటీగా చెప్తూ ఉంటాను. ఇటువైపు చూపిస్తున్నాను కదా, ఇటువైపు వచ్చేసరికి లడ్డూ ప్రసాదం కౌంటర్లు, తర్వాత వచ్చేసరికి పలహారాలు, తర్వాత మనం భోజనం చేయటానికి తలనీలాలు సమర్పించేది, ఇదంతా లెఫ్ట్ సైడేనండి. ఇది వచ్చేసరికి లడ్డూ ప్రసాదం కౌంటర్ అనేది చర్చికి రైట్ సైడ్లో ఉంటుంది. ఈ విధంగానే మనం ముందుకు వెళ్తుంటేనే ఎంట్రన్స్లోనే చర్చి ఉంటుంది. చిన్న చర్చియే, మరియమ్మ తల్లిగారు ఉంటారు. లోపలికి వచ్చినాక ఈ విధంగా ఉంటారండి. లోపల చాలా బాగుంది ఈ చర్చి ఎంట్రన్స్ వచ్చేసరికి. ఇంకా లోపలికి ముందు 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 వెళ్ళే కొంది ఇంకా అన్నదాన సత్రం, తర్వాత కొండపైకి వెళ్ళినాక అక్కడ మరియమ్మ తల్లిగారు, మేరీమాత విగ్రహం అక్కడ ఇంకా చాలా బాగుంటుంది. ఈ విధంగా చూసుకుంటూ పోతే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసరికి వీడియో త్రీ పార్ట్స్గా చేశాను ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ పార్ట్ మాత్రమే, ఇంకా సెకండ్ పార్ట్, థర్డ్ పార్ట్ కూడా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియోను చూడండి, ఆ నెక్స్ట్ వచ్చే టూ వీడియోస్ కూడా చూడండి. టోటల్లీ మొత్తం మూడు వీడియోస్ వస్తాయి ఫ్రెండ్స్. మూడు వీడియోస్గా డివైడ్ చేసి పెట్టా పెడుతున్నాను నేను యూట్యూబ్లో. ఎంట్రన్స్ అనేది ఈ విధంగా మనం వస్తూ ఉంటాము. ఎంట్రన్స్ ఈ విధంగా వచ్చిన తర్వాత చూడండి చూపిస్తున్నా. బ్యాక్ సైడ్ అనేది ఈ విధంగా ఉంటుంది. మనం లోపలికి వచ్చినాక రోడ్డు అనేది లెఫ్ట్ రైట్కి, రైట్కి కనుక మనం వెళ్తే రాజమండ్రి వెళ్తాము, లెఫ్ట్కి ఇంక ఇటు వేరే విలేజ్లకి వెళ్తుంటాము. కింద కూడా ఈ విధంగా పార్కింగ్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఆటోలు, బైకులు ఎక్కడికక్కడ పార్కింగ్ అనేది అవైలబుల్గానే ఇచ్చారు ఈ నిర్మలగిరి కొండపైన లేదా Gowripatnam చర్చి. చాలా ఫేమస్ అయిన చర్చి. చర్చి బయట కూడా ఆ ఎత్తుగా ఉన్నది కదా, అది కూడా చర్చి ఫ్రెండ్స్. జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి ఇక్కడేనండి వాటరు, మనం భోంచేసి రెస్ట్ తీసుకోవచ్చు. ఆ నెక్స్ట్ భోంచేసిన తర్వాత హ్యాండ్ వాష్కి ఇక్కడ అంతా ఇవంతా అవైలబుల్గానే ఉంది. చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం లోపలికి వస్తూ ఉంటాము. చూపిస్తున్నాను చూడండి. లోపలికి ఈ విధంగా కొండ కొండ అంత కొండ ప్రాంతమే ఫ్రెండ్స్. కొండ ప్రాంతం అంటే తొంభై ఎకరాల విస్తీర్ణంలోనే ఉంటుంది ఈ నిర్మలగిరి చర్చి లేదా Gowripatnam చర్చి అంటారు. Gowripatnam చర్చి అంటేనే చాలామందికి తెలిసిన విషయము. Gowripatnam చర్చి, Gowripatnam చర్చి అంటుంటారు కదా, చాలామందికి తెలుసు Gowripatnam చర్చి అంటే. ఈ చర్చికి వచ్చిన వారు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లోపలికి జూమ్ చేసి చూపిస్తున్నాను కదా, మనం లోపలికి అనగా కొండపైకి ఈ విధంగా వెళ్తుంటాము. ఈ రైట్ సైడ్లో చూస్తున్నారు కదా టోకెన్స్, అంటే బైక్ పార్కింగ్ కానీ కార్ పార్కింగ్ కానీ నెక్స్ట్ ఆటోలు, ఆల్ వెహికల్స్ పార్కింగ్కి ఇక్కడ మనం టోకెన్ తీసుకోవాలి. టోకెన్ తీసుకున్నాక లెఫ్ట్ వచ్చేసరికి మళ్ళీ పెద్ద గ్రౌండ్ ఉంటుంది. ఆ పెద్ద గ్రౌండ్లో మీటింగ్స్ కానీ తర్వాత తిరునాళ్ళప్పుడు కూడా ఈ ఈ గ్రౌండ్లోనే చేస్తుంటారు. రైట్ సైడ్ వచ్చేసరికి ఫాదర్ గారి హౌస్ ఉంటుందండి. ఫాదర్ ఫాదర్ గారి హౌస్ అంటే చూపించకూడదు. లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి ఈ విధంగా అనేది చూపిస్తున్నాను చూడండి. చాలా పెద్ద గ్రౌండ్. కొంచెం ముందుకు వచ్చినాక ఎంట్రన్స్ నుంచి ఇదంతా ఇక్కడ కూడా మనం కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఆటోలు అన్నీ ఆల్ వెహికల్స్ ఈ గ్రౌండ్లో కూడా ఎక్కడికక్కడికి పార్కింగ్, వాటర్ ఫెసిలిటీ అనేది చాలా బాగా ఏర్పాటు చేశారు. ఇదంతా స్టేజీ అనండి చూడండి. స్టేజీ, బైక్ పార్కింగ్ కానీ ఇంకా చాలా బాగుంటుంది. నైట్ వ్యూ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసరికి Gowripatnam వీడియో ఇదంతా చూడండి. గ్రీనరీ కూడా చర్చి చుట్టూ ఏ విధంగా అనేది గ్రీనరీ కూడా ఉందో చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా ఈ టెంపుల్ మాత్రం. ఇక్కడ వచ్చేసరికి జ్యూస్ పాయింట్, ఎక్కడికక్కడ జ్యూస్ పాయింట్లు ఉన్నాయి. మిడిల్లో వచ్చేసరికి యేసు ప్రభు గారు ఫొటోసు, నెక్స్ట్ వచ్చేసరికి క్యాండిల్స్, కొబ్బరికాయలు కూడా ఇక్కడ అమ్ముతూ ఉంటారండి. చాలా ఫేమస్ చర్చి ఇది వచ్చేసరికి. లోపలికి మనం ఈ విధంగా వచ్చిన తర్వాత చూడండి, లోపలికి వచ్చిన తర్వాత కేఎల్ఎం కేఎల్ గేమ్ జోన్ అని ఉంది కదా. మనం లెఫ్ట్లో ఉంటే ఈ లెఫ్ట్లోకి ఈ విధంగా వస్తుంటే ఈ గేమ్ జోన్లోకి వస్తుంటాము. గేమ్ జోన్ అనగా చిన్నపిల్లలు, మా చిన్నపిల్లల్ని తీసుకొని వస్తుంటాం కదా, చిన్నపిల్లలు వాళ్ళు అల్లరి చేసిన ఈ గేమ్ జోన్లోకి ఇటు వచ్చేసరికి మనం ఆ మెయిన్ చర్చికి వెళ్తాము. ఈ మెయిన్ చర్చికి వెళ్ళే రోడ్డుకి ఆపోజిట్లోనే కేఎల్ గేమ్ జోన్ అనేది ఉంటుంది. గేమ్ జోన్ లోపలికి ఈ విధంగా వచ్చినాక చిన్నపిల్లలు ఆడుకోవటానికి ప్రతి వస్తువు ఇక్కడ ఉందండి. ఎందుకంటే చిన్నపిల్లలతో చాలా దూరం నుంచి వస్తుంటారు, వాళ్ళు కొంచెం టైం అయినా విసిగిస్తూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. అలాంటి టైంలో వాళ్ళని కాస్త ఈ గేమ్ జోన్లోకి తీసుకొచ్చి కొంచెం వాళ్ళని ఆడిపిస్తూ ఉంటే వాళ్ళు కూడా కొంచెం రిలాక్స్ అవుతూ ఉంటారు కదా. అందుకని చెప్పేసి ఈ గేమ్ జోన్ అనేది కార్లు చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ కార్లు అండ్ చిన్న చిన్న పిల్లలు ఆడుకునే బాల్స్ తర్వాత స్విమ్మింగ్ పూల్లో కార్ డ్రైవ్ చేయటం, ఈ విధంగా అనేది ఈ గేమ్ జోన్లో ఉంటాయండి. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి ఈ గేమ్ జోను చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడున్న అన్నవాళ్ళు కూడా వీడియో తీసుకునేటప్పుడు చాలా సపోర్ట్ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడున్న ఈ గేమ్ జోన్లో ఉన్న అన్నవాళ్ళు చూడండి పిల్లలు ఏ విధంగా ఆడుకుంటున్నారో. వాటర్లో స్విమ్మింగ్ పూల్లో వచ్చేసరికి ఈ విధంగా అనేది డ్రైవ్ చేయటం, రేజ్ ఇవ్వటం, అదంతా చిన్నపిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. హ్యాపీ కదా చిన్నపిల్లలు. ఎందుకంటే చిన్నపిల్లలతో వచ్చినప్పుడు వాళ్ళతో మనం ఇబ్బంది పడకుండా ఉండటం కోసం అనేది ఈ బాబు చూస్తున్నారు కదా ఎంత స్పీడ్గా డ్రైవ్ అనేది చేస్తున్నాడు. అట్లా వాటర్ వాటర్లో కూడా ఈ విధంగా పిల్లలు అనేది ఆడుకొని రిలాక్స్ అవ్వటానికి. ఆ నెక్స్ట్ వచ్చేసరికి లోపలికి వచ్చినాక colour colour balls and colour colour different type offs కూడా గేమ్స్ అనేది పెడతా ఉంటారు ఇక్కడే వచ్చేసరికి. చిన్నపిల్లలకి మాత్రం ఎక్సలెంట్ ఫ్రెండ్స్. ఈ వీడియో చాలా బాగుంటుంది చిన్నపిల్లల విషయంలో మాత్రం. ఆ నెక్స్ట్ వచ్చేసరికి మనం ఇంకా కొండపైకి ఇంకా వెళ్తూ ఉంటే ఇంకా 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 బ్యూటిఫుల్గానే ఉంటుంది. చూడండి గేమ్ జోన్ అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పిల్లలకు మాత్రం చాలా రిలాక్స్ అవ్వచ్చు. పిల్లలు తీసుకొని వస్తే ఇంత దూరం వస్తే ఇబ్బంది పడతాము అని అని చెప్పేసి మీరు ఫీల్ అయ్యే పని లేకుండా డైరెక్ట్గా మనం పిల్లల్ని తీసుకొచ్చినా కానీ ఇక్కడ అన్నవాళ్ళు చక్కగా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. పిల్లల్ని చక్కగా ఆడిపించడం, వాళ్ళని కేర్ తీసుకోవటం, అంతా టాయ్స్ కూడా చూడండి ఎంత లోపల కూడా చూపిస్తాను. టాయ్స్ అనేది ఉన్నాయి. చిన్న చిన్న పిల్లలు ఆ టాయ్స్తో ఆడుకోవటం కానీ, కార్లు కానీ, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బొమ్మలు, బాల్స్ చూస్తున్నారు కదా. పిల్లలు మళ్ళీ జంప్ చేయటం, ఈ విధంగా జారుడు బల్ల అని చెప్పేసి ఇంకా అవన్నీ స్పెషల్ స్పెషల్ ఐటమ్స్గా పెట్టారు. చాలా బాగుంటుంది. మీరు కూడా రండి. ఈ గేమ్ జోన్లోకి వచ్చి మీ పిల్లల్ని ఆడించిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఈ వీడియో. ఇంకా చూస్తూ ఉండండి, ఇంకా సపోర్ట్ చేస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి. నా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. జూమ్ చేసి చూపిస్తున్నాను కదా, ఇది మెయిన్ చర్చి అండి. మెయిన్ చర్చికి గేమ్ జోన్ ఎదురుగానే రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు డైరెక్ట్గా మనం వెళ్తే మెయిన్ చర్చి దగ్గరికి వెళ్తాము. ఈ మెయిన్ చర్చి అనేది నెక్స్ట్ వీడియో కానీ ఆ నెక్స్ట్ వీడియోలో కానీ చూపిస్తాను ఫ్రెండ్స్. మెయిన్ చర్చి కూడా చాలా బాగుంటుంది. సగం దూరం మనం వచ్చినాక, అనగా కొండ ఎక్కి పైకి వచ్చిన తర్వాత ఈ విధంగా కార్లు వస్తున్నాయి కదా, ఆటో వెళ్తుందేమో బయటికి వెళ్ళిపోతుంది చర్చి నుంచి. కార్లు వస్తున్నాయి కదా లోపలికి ఈ విధంగా వస్తున్నాయి. ఒకటి చూడండి, లోపల షెడ్ కూడా వేశారు. అంటే మెట్ల ద్వారా మనం పైకి కొండపైకి వెళ్ళటానికి. కొండపైన కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ చర్చి వచ్చేసరికి. లోపలికి అనేది ఈ విధంగా మనం మెట్లెక్కి వెళ్ళాల్సిందే ఫ్రెండ్స్. కానీ చాలా సింపుల్గానే ఉంటాయి, పెద్ద కష్టమేమి ఉండదు. పెద్దవారు కూడా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా, పెద్ద హైట్గా అయితే ఏమి లేవు, మీడియంలోనే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసరికి మధుప్రియ కూల్ డ్రింక్స్ అని, మధ్యలో మనం అలసిపోయిన కూల్ డ్రింక్స్ తీసుకోవచ్చు, వాటర్ బాటిల్స్ కొనుక్కోవచ్చు.
ఇంకా అన్నీ చాలా ఎక్కడికక్కడ అవైలబుల్గానే ఈ కొండపైన, నిర్మలగిరి కొండపైన ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్. మెట్లు సగం దూరం వచ్చి నాకు చూడండి, ఈ విధంగా వర్షం పడినా కూడా ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ నేను ఈ చర్చికి వచ్చాను. ఈ చర్చికి వచ్చినప్పుడు ఈ రేకులు అనేది లేదండి, ఓపెన్గా మెట్లు ఉండేవి. ఈ మెట్లు ఎక్కే పైకి వెళ్ళేవాళ్ళం సెవెన్ ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు వచ్చేసరికి మొత్తం ఎక్కడికెక్కడ గ్రీనరీ, ఆ గ్రీనరీ కూడా చూడండి చుట్టూ పీస్ఫుల్గా ఉంది. ఆ గ్రీనరీ తోటి ఆ గ్రీనరీ తోటి చక్కగా ఆ గ్రీనరీని ఆస్వాదిస్తూ మనం మెట్లెక్కుతూ సరదాగా వెళ్ళొచ్చు. మిడిల్లోకి వెళ్ళినా కూడా మళ్ళీ ఇక్కడ కొబ్బరికాయలు, కొవ్వొత్తులు, తర్వాత వచ్చేసరికి యేసు ప్రభు గారు ఫొటోసు, మరియమ్మ తల్లి గారి ఫొటోసు, తర్వాత ఇంకా పలహారాలు తినేవి, ప్రసాదాలు, ఈ ఫొటోస్ చూడండి, కర్చీఫ్లు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్స్ కూడా మిడిల్లోనే మనం మెట్లెక్కి వస్తుంటే మిడిల్లోనే ఇస్తూ ఉంటారు. కొబ్బరికాయలు కానీ పలహారాలు కానీ చూడండి ఈ విధంగానే అని చెప్పేసి మిడిల్లో కూడా ఇస్తుంటారు. అంకుల్ గారు కూడా బాగా సపోర్ట్ చేశారు ఈ వీడియోలో చూ చూస్తున్నారు కదా, కొబ్బరికాయల దగ్గర కూర్చున్న అంకుల్ గారు కూడా. ఆ నెక్స్ట్ ఇంకా ఈ విధంగా ముందుకు వచ్చినాక ఇంకొంచెం హైట్లో ఉంటాయి ఈ మెట్లు. ఇటు లెఫ్ట్లో వచ్చేసరికి, రైట్లో వచ్చేసరికి కూడా కూడా ఎదురునే ఒక షాప్ ఉంది కదా, ఈ షాప్ కూడా సేమ్ ఇదేనండి. కొబ్బరికాయలు, అగరబత్తులు, తర్వాత సాంబ్రాణి కడ్డీలు, యేసుప్రభు గారి ఫొటోసు ఈ విధంగా కూడా ఇక్కడ మిడిల్లో అమ్ముతారు. ఇటు వచ్చేసరికి రోడ్డు చూపించాను కదా, రైట్ సైడ్ నుంచి కూడా మనం కొండపైకి వెళ్ళొచ్చు. లెఫ్ట్ సైడ్ నుంచి కూడా రోడ్డు చూపిస్తున్నాను కదా, లెఫ్ట్ సైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు, మెట్లెక్కి కూడా వెళ్ళొచ్చు. అంటే దారులు చూడండి, ఒక్కొక్క చోట వచ్చేసరికి త్రీ టైప్ ఆఫ్ దారులు చేశారు. ఫస్ట్ వచ్చేసరికి మెట్లు, మెట్లు ఎక్కే వాళ్ళు మెట్లు ఎక్కి వెళ్ళొచ్చు, నడుచుకుంటూ మెట్లు లేకుండా వెళ్ళేవాళ్ళు రైట్ లెఫ్ట్ కూడా రోడ్లు ఉన్నాయి. చూ చూపిస్తున్నాను కదా. సగం దూరం వచ్చినాక వ్యూ అనేది ఈ విధంగా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా నేచర్ వచ్చేసరికి. కిందకు చూడండి మెట్లు ఏ విధంగా ఎంత డౌన్లో ఉన్నాయో. ఇక్కడికి వచ్చేసరికి చాలా హైట్లో ఉంటుంది. ప్లస్ మనం బ్యాక్ నుంచి చూస్తే క్రిందకు కూడా చాలా క్రిందగా ఉంటుంది. పూర్తిగా మెట్లు పైకి వచ్చినాక యేసుప్రభు గారు సిలువతో ఎంట్రన్స్ ఈ విధంగా వచ్చేసరికి ఉంటుంది. ఇక్కడ కూడా కొంతమంది ప్రార్థనలు చేస్తుంటారు. నెక్స్ట్ కొవ్వొత్తులు వెలిగిస్తూ ఉంటారు కూడా. ఇక్కడ కూడా వచ్చేసరికి ఇదంతా వచ్చేసరికి కొండ సగంలోనే ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకా పైకి వెళ్తే ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. పైన ఇంకా చర్చి ఉంది, మరియమ్మ తల్లి గారి చర్చి ఉంటుంది కొండపైనే. ఇదంతా ఇదంతా ఇక్కడ కూడా మీటింగ్స్ జరుగుతూ ఉంటాయంట ఫ్రెండ్స్. ఇదంతా వచ్చేసరికి చూడండి ఎంత పెద్ద కొండ ఇది వచ్చేసరికి. క్రిందకి చూడండి ఎంత ఏటవాలుగా ఉంది కదా మెట్లు. మనం దిగుతూ పెద్దవాళ్ళు కూడా వచ్చేయచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ వచ్చేసరికి క్యాండిల్స్ సగం కొండ దగ్గరే ఇక్కడ క్యాండిల్స్ వెలిగిస్తూ ఉంటారు, ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసరికి కొబ్బరికాయలు కొడతారు. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ చూడటానికి. ఇక్కడికి వచ్చిన వారు కూడా, ఇక్కడికి వచ్చి క్యాండిల్స్ వెలిగించిన వారు కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. అది వచ్చి చూడండి, పైకి వచ్చినాక ఈ విధంగా అనేది ఇక్కడ వచ్చేసరికి ఇది స్టేజీ ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ప్రార్థన జరుగుతూ ఉంటుంది, మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి. పెద్ద సిలువ. ఇక్కడ వచ్చేసరికి పార్కింగ్ కూడా ఇక్కడ ఇచ్చారు. సగం దూరం అనగా కొండ మనం సగం ఎక్కిన తర్వాత సగం దూరం వచ్చిన తర్వాత కూడా ఈ విధంగా అనేది పార్కింగ్ ఇచ్చారు. ఇక్కడ కూడా పార్కింగ్ అండ్ ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. అంతా చాలా పెద్ద కొండ, తొంభై ఎకరాలంటే వీడియో తీయటానికే మినిమం ఫోర్ అవర్స్ నాకు పట్టింది ఫ్రెండ్స్. స్పీడ్ స్పీడ్గా వీడియో తీస్తేనే. చూస్తున్నారు కదా ఎంత పెద్ద కొండ, ఇంత పెద్ద కొండ పైన ఈ విధంగా మరియమ్మ తల్లి గారిని ఈ విధంగా ప్రార్థించటం అనేది, తర్వాత ఈ విధంగా మంచి మంచి సౌకర్యాలు ఏర్పాటు చేయటం అనేది Gowripatnam చర్చికే సరిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ ఫాదర్ గారు కూడా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. నేను పర్మిషన్ అడిగేటప్పుడు ఫాదర్ గారు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకొని ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ విధంగా పైకి వస్తూ ఉంటే ఎంట్రన్స్లోని ఈ విధంగా ఉంటుంది కొండపైనే చూడండి. ఇక్కడ వచ్చేసరికి ఐస్ క్రీమ్ బళ్ళు, మరి తర్వాత కూల్ డ్రింక్ షాపు ఇవన్నీ ఉంటాయి. కూల్ డ్రింక్స్, వాటర్ బాటిల్స్, మనకి ఏమేమి కావాల్సినా కూడా ఇవన్నీ ఇక్కడ మనం మిడిల్లోకి వచ్చినా కూడా మనకి అయ్యో వాటర్ లేవని అని మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఎక్కడికక్కడ వాటర్ ఫెసిలిటీ మాత్రం ఉంటుంది ఫ్రెండ్స్. ఇదంతా చర్చి కొండపైకి వచ్చినాక చర్చి లోపలికి ఈ విధంగా వెళ్తుంటాము. ఇదంతా చర్చి చుట్టేనండి. ఇక్కడ సగం దూరంలోనే ఈ చర్చి అనేది, ఈ చర్చి కూడా చాలా ఫేమస్ అయిన చర్చి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇదంతా రౌండేనండి, మీకు చూపిస్తున్నాను. వ్యూ చూడండి, చుట్టూ వ్యూ ఎంత ఉందో. అదిగోండి, నేను ఇటు నుంచి పైకి వచ్చాను. ఇదంతా పైకి వచ్చిన మెట్ల మార్గమే. క్రింద వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. క్రింద నుంచి అంటే మనం పైనుంచి చూస్తే ఇంత చూడండి, ఆ ప్రక్కనే కూల్ డ్రింక్ షాపులు కానీ, తర్వాత బైబిల్స్, తర్వాత లేడీస్ బ్యాగులు, కీ చైన్స్, గాజులు, ఇట్లా ఈ విధంగా అనేది ఉంటాయి. అవి కూడా చూపిస్తాను ముందు ముందు వీడియోలో. వచ్చేసరికి ఇదంతా వచ్చేసరికి చర్చి చుట్టూ మనం ఈ విధంగా అనేది తిరుగుతాము. లోపలికి వచ్చిన తర్వాత ఈ విధంగా అనేది ఉంటుంది. లోపల క్రాస్ వచ్చి సిలువ వచ్చేసరికి ఫ్రెండ్స్ వీడియో చూస్తూ ఉండండి. నెక్స్ట్ సెకండ్ పార్ట్ కూడా వస్తుంది, ఆ నెక్స్ట్ థర్డ్ పార్ట్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఇట్లా త్రీ పార్ట్స్గా పెట్టి వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అనేక మందికి లైక్.